హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. Praise Lord. అయితే మనం ఈరోజు బైబిల్ ఒక విషయాన్ని తెలుసుకుందాం. బైబిల్ ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఎలా రాసేవారు, ఏ విధంగా ముద్రించబడింది అనే దానికి చాలా చరిత్ర సంబంధించి ఉన్నాయి. అయితే మనం దాని గురించి చాలా అధ్యయనం చేయాలి. అంత తేలిగ్గా మనకి దొరకదు బైబిల్. అయితే మొట్టమొదటిసారి ప్రపంచంలోని మొట్టమొదటిసారి బైబిల్ మొట్టమొదటిసారిగా అనువాదించబడింది భాషలోకి క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో జరిగింది. అప్పుడు ఈజిప్ట్లో ఉన్న అలెగ్జాండ్రియాలో 70 మంది ఆ యొక్క పండితులు, 70 మంది బోధకులు, అదేవిధంగా 70 రోజుల్లోనే పూర్తి చేశారు. దాన్ని 70 మంది 70 రోజుల్లో పూర్తి చేసిన దాన్ని సెప్టోజెంట్ అంటారు. అంటే ఈ గ్రీకు భాషలో సెప్టోజెంట్ అంటే అది ఒక అక్షరం, అంటే దాని ఒక నెంబర్గా గుర్తించారు. ఆ అంకెని ఏమని పిలుస్తారంటే LXXగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే హోలీ బైబుల్ అనేది అంత తేలిగ్గా రాలేదు, చాలా ప్రయాసపడితే వచ్చింది. అంతమంది ప్రయాసపడి మన కోసం ఇస్తుంటే మనము దాన్ని చదవకుండా సోమరిపోతులమై దాన్ని మనం విడిచిపెట్టి చాలామంది బ్రతుకుతూ ఉంటారు. మన దగ్గర బైబిల్ ఉన్నా వాళ్ళు చదవరు. కేవలము దేవుడు ఆత్మ వాళ్ళు వశం కాలేక ఆ సాతాను చేతుల్లో చిక్కుకొని వాళ్ళు విడుదల పొందలేక యాతన పడుతూ ఉంటారు. అయితే నేను చెప్పేది, పరిశుద్ధాత్మ సహాయం మనం తీసుకుంటే డెఫినెట్గా నువ్వు ఆ శిఖరాన్ని జయిస్తావు. హల్లెలూయా.